ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. యెషయా గ్రంథము 35వ అధ్యాయం 8వ వచనంలో రాజమార్గము కలదు అని మాట వ్రాయబడింది. There is a highway. ఈ రాజమార్గము నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు వేయబడిన రాజమార్గము. ఈ రాజమార్గంలో 7 జంక్షన్స్ ఉన్నాయి. అవి 7 కాలాలుగా విభజించబడ్డాయి. గత మెసేజ్లో నోవాహు కాలము, లోతు కాలము, తర్వాత ఏలియా కాలము, బాప్తిస్మిచ్చి యోహాను, 4 జంక్షన్ల గురించి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు 5వ జంక్షన్, 5th junction, 5వ కాలం ఏంటంటే యేసుక్రీస్తు కాలము, ప్రభు అయిన యేసుక్రీస్తు కాలము. ఇక్కడ మనం కొన్ని విషయాలు ఆగి కొన్ని విషయాలు మనం మాట్లాడాలి. యేసుక్రీస్తు కాలంలో అది ఒక పెద్ద జంక్షన్. ఈ జంక్షన్లో ఎన్నో మార్గాలు ఉన్నాయి. యిర్మీయాలో అన్నాడు కదా 6వ అధ్యాయం 16వ వచనంలో, మార్గంలో నిలిచి చూడుడి అంటే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో మార్గాలు ఉన్నాయి. శాస్త్రులని, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, మతోన్మాదులు, ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ అసలైన మార్గం, దేవుడు కదిలాడే మార్గము ఆ కాలంలో గుర్తించాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరు అంటే ఆయన గురించి అనేక మంది, కొద్దిమంది ఏమో ఆయన కేవలం మరే కుమారుడు, ఆయన వడ్లవాని కుమారుడు, ఆయన పలానా పెళ్లిగాని పుట్టిన వ్యక్తి, పెళ్లిగాని స్త్రీకి పుట్టిన వ్యక్తి, ఆయన అక్రమకారుడు, ఆయన బయల్జెబువు అని కొంతమంది వ్యతిరేకులు ఆయన గురించి బురజల్లి మాట్లాడేవారు. ఇంక కొంతమంది ఏమనుకుంటున్నారంటే యేసుక్రీస్తు దేవుడు పంపించిన కుమారుడు అని మాత్రమే నమ్ముతా ఉన్నారు. కానీ బైబిల్ నిశితంగా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఆది కాలం నుంచి ప్రకటన వరకు దేవుడు ఒక్కడే. ఇద్దరు దేవుళ్ళు లేరు, ముగ్గురు దేవుళ్ళు లేరు, నలుగురు దేవుళ్ళు లేరు, 100 మంది దేవుళ్ళు లేరు. క్రైస్తవులకు దేవుళ్ళు ఎంతమంది అంటే క్రైస్తవులకు దేవుడు ఒక్కడే. బైబిల్ చెప్పేది బైబిల్ దేవుడు ఎంతమంది అంటే ఒకే ఒక దేవుడు. అది గుడ్డి గుర్తు మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే బైబిల్లో చాలా రెఫరెన్స్ ఉన్నాయి. వ్యక్తిగతంగా మీరు ఫోన్ చేస్తే చెప్తా, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే చాలా సందర్భాలు ఉంటాయి. యాకోబు భక్తుడు అన్నాడు, దేవుడు ఒక్కడే నువ్వు నమ్ముతున్నావు మంచిదే, అలా నమ్మటం మంచిదే, కానీ ఆ దయ్యాలు కూడా నమ్ముతున్నాయి అన్నాడు. కాబట్టి దేవుడు ఒక్కడే, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే దేవుడు పాత నిబంధనల్లో ప్రారంభంలో ఎలోహింగా ఉన్నాడు. ఎలోహిం అంటే నిత్యత్వపు జీవి. ఎలోహిముగా ఉన్నవాడు లోగోస్గా మారాడు. లోగోస్ అంటే వాక్యం అని అర్థం. ఆది యందు వాక్యం ఉండెను. ఆ వాక్యమునే థియోఫనీ అని అన్నారు. ఆ వాక్యమే అగ్నిస్తంభం, ఆ వాక్యమే మేఘస్తంభం, ఆ వాక్యమే యెహోవా. యెహోవాగా ఉన్న ఆయన, వాక్యముగా పిలువబడ్డ ఆయన, అగ్నిస్తంభం మేఘస్తంభంగా పిలువబడిన దేవుడు 2000 సంవత్సరాల క్రితము కన్యమేరు గర్భమందు శరీరధారిగా ఇమ్మానుయేలుగా భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. యేసుక్రీస్తు ఎవరు అంటే పాత నిబంధనలో యెహోవాయే, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు. ఇది తిరుగులేని సత్యం.
పాత నిబంధనలో ఉన్న యెహోవాయే క్రొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు. యెహోవా పంపిన కుమారుడు కాదు యేసుక్రీస్తు. పాత నిబంధనలో యెహోవాయే యేసుక్రీస్తుకు కుమారుడుగా ఇమ్మానుయేలుగా భూమి మీదకి వచ్చాడు. ఆయన పరలోకము కుమారుడుగా లేడు. ఆయన ఈ శరీరానికి మాత్రమే కుమారత్వం. పోయినసారి నా మెసేజ్ చెప్పాను, కుమారుడు ముద్దు పెట్టుకున్నాడు అనే వర్తమానంలో ఆ విషయాలు క్లియర్గా మీరు వినండి, అందులో చెప్పాను నేను. ఈ 33.5 సంవత్సరంలో ఈ శరీరానికి కుమారత్వం. కుమారుడు అంటే కుత్సితము హరించువాడు, కుత్సితం అంటే పాపము, హరించువేవాడు అంటే తీసివేవాడు. పాపమును తీసివేయడానికి దేవుడు మానవుడుగా భూమి మీదకి వచ్చాడు. ఎందుకు దేవుడు మానవుడుగా యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు అంటే మీరు అర్థం చేసుకోండి. ఆదికాండంలో ఆదాము తప్పిపోయినప్పుడు దేవుడు ఏ దేవదూతను ఎవరినో పంపలా, దేవుడే దిగొచ్చి ఆదామా నువ్వు ఎక్కడని పిలిచాడు ఆయన. షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో పడ్డప్పుడు ఇంకెవరినో పంపలా, దేవుడే తన పిల్లలు రక్షించడానికి ఆయన వచ్చాడు. ఒక రాజంట ప్రజలు ఎలా ఉన్నారు, ప్రజల పరిస్థితులు ఏంటి, అసలు నా రాజ్యం నా యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంది, ప్రజల స్థితిగతులు ఏంటి, వాళ్ళు ఏ అవసరంలో ఉన్నారు అని తెలుసుకోవటానికి ఆ రాజుగారు రాజకిరీటాన్ని పక్కన పెట్టాడు, రాజవైభవాన్ని పక్కన పెట్టాడు, సింహాసనాన్ని పక్కన పెట్టి ఓ సామాన్యమైన రైతుగా సామాన్యమైన వస్త్రాలు ధరించి, రైతు బట్టలు ధరించుకొని జనాల్లోకి వచ్చాడు. గుర్తుపట్టకుండా ప్రజల్లోకి వచ్చి కట్టలు కొట్టే వాళ్ళతో కట్టలు కొడతా ఉన్నాడు, పొలం పని చేసే వాళ్ళతో పొలం పని చేస్తూ ఉన్నాడు, రోడ్డు పని చేసే వాళ్ళతో రోడ్డు పని చేస్తూ ఉన్నాడు. అట్లా సామాన్యుడిగా వారిలో ఒకనిగా ఉండి వారిలో ఒకనిగా మెలిగినప్పుడే ప్రజల పరిస్థితులు, ప్రజల స్థితిగతులు, ప్రజల యొక్క జీవన విధానము అనేది ఆయనకు అర్థమైంది. అలాగనే దేవుడు దేవుడుగా లేడు ఆయన పరలోకంలో. దేవుడు దేవుడుగా ఉంటే మన పరిస్థితులు అర్థం కాదు. అందుకని దేవుడు ఏం చేసింటే మానవులుగా మనలో ఒకరి వంటి వాడుగా మానవునిగా భూమి మీదకి వచ్చాడు ఆయన. సామాన్యుడిగా వచ్చాడు ఆయన. ఆయన వీధుల్లో పడుకున్నాడు, సామాన్యులతో కలిసి తిరిగాడు, సుంకర్లతో, వేషలతో, జాలర్లతో, సామాన్యులతో కలిసి తిరిగాడు ఆయన. ఆయన సృష్టికర్త, సమస్త ప్రపంచమును తన మాట ద్వారా కలుగు చేసిన సృష్టికర్త రిక్తునిగా ఈ భూమి మీద ఒక మానవునిగా, సామాన్యుడిగా వచ్చాడు ఆయన. అయితే పాత నిబంధనలు యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. తన ప్రజలను రక్షించుకోవడానికి, మనలను పాపం నుండి శాపం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. కొంతమంది అడిగారు పరిసయ్యులు, యోహాను సువార్త 8వ అధ్యాయం 19వ వచనంలో ఏమని అడిగారంటే, పరిసయ్యులు, అయ్యా నువ్వు ప్రతిసారి తండ్రి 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 అంటున్నావు, నీ తండ్రి ఎక్కడా అని అడిగారు. నీ తండ్రి ఎక్కడా అని అడిగారు. యేసు ప్రభు ఆయన మాట్లాడిన మాట మర్మత్తంగా మాట్లాడుకుంటూ వచ్చాడు ప్రతిసారి. తండ్రి అని చెప్పినంత మాత్రాన పరలోకం తండ్రి ఉన్నాడని కదా అర్థం. చాలా చోట్ల తండ్రి అన్నాడు. యోహాను సువార్త అంతా మీరు జాగ్రత్త చదివితే తండ్రి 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 అనే మాట 116 సార్లు ఉంటుంది.
అన్నిసార్లు తండ్రి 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 అనే మాట పలికాడు. అన్నిసార్లు తండ్రిని పలికినంత మాత్రాన పరలోకంలో ఆయన తండ్రి ఉన్నాడని కాదు అర్థం, ఆయన ఒక్కడే. మరి ఎందుకు అన్నిసార్లు తండ్రి తండ్రి అన్నాడు అంటే, అన్నిసార్లు తండ్రి అని పలికి, అదే యోహాను సువార్త 16వ అధ్యాయం 25వ వచనంలో అన్నాడు, ఈ సంగతులు గూఢార్థంగా మీతో మాట్లాడుతని, అయితే ఇక నేను ఎన్నడూ గూఢార్థంగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టంగా తెలియజెప్పు గడియ వచ్చున్నది. ఆ దినమందు మీరు నా పేరట అడుగుదురు కానీ నేను మీ విషయమై తండ్రిని వేడుకొందునని మీతో చెప్పుట్లేదు అన్నాడు. అంటే ఆయనకు వేరే తండ్రి లేడని ఆయన స్పష్టం చేశాడు. మరి ఎందుకు తండ్రి అన్నాడంటే అది మర్మయుక్తంగా అనాల్సి వచ్చింది ఆ మాట. ఎందుకంటే దేవుడే భూమి మీదకి వచ్చి నేనే మీ యెహోవాను, నేను మీ తండ్రిని అని చెప్తే ప్రజలు సిలువ వేయరు. వారికి ప్రధానమైన ఆజ్ఞ ఏంటంటే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 5వ వచనం, దాన్ని షేమ అన్నారు. ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా ద్వితీయుడు యెహోవా. దాన్ని హీబ్రూలు ఏమన్నారంటే షమా ఇజ్రాయేల్ యాహ్వే ఎలోహిన్ యాహ్వే యహాద్ అని ఉంటుంది హీబ్రూలో. అంటే మన దేవుడు ఒక్కడే, అద్వితీయుడు. ఈయనేంటి నిన్నగాక మొన్న వచ్చి కొత్త మతం పుట్టించి పెళ్లిగానామ పుట్టించి పుట్టిన వ్యక్తి మన దేవుని తండ్రి అంటున్నాడేంటి? ఆ మాట వారికి అభ్యంతర కారణంగా ఉండి ఆయన సిలువేశారు. లేఖనం ఉంది యోహాను సువార్త 3వ అధ్యాయము 18వ వచనంలో, ఆయన విశ్రాంతి దినాచారం మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తను దేవునితో సమానుడుగా చేసుకున్నాడు గనుక ఇందు నిమిత్తం యూదులు ఆయనను చంపాలని మరి ఎక్కువగా ప్రయత్నం చేశారు. దేవుని తండ్రి అని చెప్పినందుకే యూదులు ఆయన సిలువేశారు. ఆయన భూమి మీదకి వచ్చిన ప్రణాళిక ఏంటంటే సిలువేయబడాలి. ఆదాము చేసిన దోషమును పరిహరించడానికి మన అందరి నిమిత్తం ఆయన సిలువేయబడాలి. సిలువేయబడాలి. ఇప్పుడు మనం ఒక ఏదైనా పని మీద ఒక ఊరు వెళ్ళినప్పుడే ఎంతో మర్మంగా ఆ పని చేసుకొని వస్తాం. మరి దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు సిలువ యాగం గొప్ప ప్రణాళిక, ఆ ప్రణాళికలో భాగం అది, మెయిన్ పార్ట్ అది. మరి ఆయన సిలువ వేయబడాలంటే డైరెక్ట్గా అందరూ అనొచ్చు, నేనే తండ్రి అని చెప్పొచ్చు కదా, నీ తెలివి ఆయనకు లేదా? ఆయన మర్మయుక్తంగా చెప్పుకుంటూ వచ్చాడు. తండ్రి తండ్రిని ఎందుకు పలికాడంటే యూదులకు అర్థం కాకుండా ఉండటానికి గుడ్డితనం కలుగు చేయబడింది. వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ఏదన్నా అంటే వాళ్ళు ఒప్పుకోరు, సహించరు. అందుకని ఆయన సిలువ వేయటానికి కారణమైంది. రెండోది, ఆ పాత నిబంధనలో ఒక లేఖనం ఉంది, యెషయా గ్రంథము 8వ అధ్యాయం 14 వచనంలో, అయితే ఆయన ఇశ్రాయేలు యొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరం కలిగించు బండగాను ఉండునన్నాడు. ఏమిటి అభ్యంతరం కలిగించు బండ? రెండు కుటుంబాలు అంటే యూదా ఇశ్రాయేలు, వాళ్ళకి అభ్యంతరం కలిగించు బండగా ఉన్నాడంటే యేసు ప్రభు. ఏమిటి అభ్యంతరం కలిగించు బండ అంటే ఆయన భూమి మీదకి వచ్చి ఉపయోగించిన తండ్రి అనే మాట వాళ్ళకి అభ్యంతరం కలిగించు బండ అయింది. కాబట్టి యేసు ప్రభు తండ్రి తండ్రి అన్నంత మాత్రాన పరలోకంలో తండ్రి కాదు. వాస్తవానికి యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. ఇది మీరు లేఖనాలు బాగా క్షుణ్ణంగా ధ్యానం చేస్తే మీకు అర్థమయ్యే విషయాలు ఇవన్నీ. అయితే పరిసయ్యులు ఏమన్నారంటే యోహాను సువార్త 8:19లో, అయ్యి ఇన్నిసార్లు తండ్రి తండ్రి అంటున్నావు, ఆ తండ్రి ఎక్కడా అని అడిగారు. నీ తండ్రి ఎక్కడని పరిసయ్యులు అడిగారు. యేసు ప్రభు దానికి మూడు విధాలుగా సమాధానం చెప్పాడు. మూడు విధాలుగా సమాధానం చెప్పాడు. బైబిలు బిట్వీన్ the lines చదవాలి. ఇది వరుసగా చదువుకుంటూ పోయేది కాదు. అది బిట్వీన్ the lines చదివితే కానీ పరిశుద్ధాత్మ సాయం ద్వారా విషయాలు మనకు అర్థమవుతాయి. మూడు విధాలుగా సమాధానం చెప్పాడు ఆయన. ఒకటి, నెంబర్ 1, నీ తండ్రి ఎక్కడున్నాడని అడిగారు కదా. ఒకటి, యోహాను సువార్త 8వ అధ్యాయం 16వ అధ్యాయం 32 వచ్చిన, యోహాను సువార్త 16వ అధ్యాయం 32 వచ్చిన ఏమన్నా అంటే, తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేను అన్నాడు. తండ్రి ఎక్కడున్నాడని అడిగారు. నెంబర్ 1, తండ్రి నాతో ఉన్నాడు అన్నాడు ఆయన. రెండోది, యోహాను సువార్త 8:38లో తండ్రి నాలో ఉన్నాడు అన్నాడు ఆయన. తండ్రి నాలో ఉన్నాడు అన్నాడు. నెంబర్ 3, మూడోది, యోహాను సువార్త 8వ అధ్యాయము 24వ వచనంలో నేనే తండ్రిని అని చెప్పాడు ఆయన. నేనే తండ్రిని స్పష్టంగా చెప్పాడు. కాగా మీ పాపంలో నుండి మీరు చనిపోదురు, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపంలో పడి మీరు చస్తారన్నాడు. యోహాను సువార్త 8:24. 27వ వచనంలో ఏం రాయిస్తాడంటే 8:27లో తండ్రిని గూర్చి ఆయన తమతో చెప్పారని శిష్యులు స్పష్టంగా గ్రహించని ఉంటుంది. నేనే ఆయన అంటే నేనే ఆ తండ్రిని యేసు ప్రభు చెప్పాడు. నీ తండ్రి ఎక్కడంటే మూడు విధాలుగా సమాధానం చెప్పాడు ఆయన. ఒకటి, తండ్రి నాతో ఉన్నాడు. రెండు, తండ్రి నాలో ఉన్నాడు. మూడు, నేనే తండ్రిని అని చెప్పాడు. నేనే తండ్రిని అని చెప్పాడు. ఇంకా స్పష్టంగా మీకు అర్థం కావాలంటే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో వ్రాయబడింది. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును. ఇదంతా ప్రభు యేసుక్రీస్తునికి వచ్చిన ప్రవచనం. క్రీస్తు పూర్వము 712 సంవత్సరాల క్రితం యెషయా ప్రవచించాడు దాన్ని. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అనే మాట ఉంటుంది అక్కడ. ఎవరు నిత్యుడగు తండ్రి అంటే యేసుక్రీస్తు నిత్యుడగు తండ్రి. నేను అడిగేది ఏంటంటే యేసుక్రీస్తు నిత్యుడగు తండ్రి అయినప్పుడు ఈ నిత్యుడగు తండ్రికి ఇంకో తండ్రి ఎవరు? ఈయనే తండ్రి అయినప్పుడు ఈయనకి ఇంకో తండ్రి ఎవరు? కాబట్టి యెహోవాయే యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. అయితే ఆయన మాట్లాడిన ప్రతి మాట మర్మయుక్తంగా మాట్లాడుకుంటూ వచ్చాడు, గూఢార్థంగా మాట్లాడుకుంటూ వచ్చాడు. ఈవెన్ ఫిలిప్పు కూడా అడిగాడు, ప్రభువా తండ్రిని మాకు కనపరచు అని అడిగాడు. షో అస్ your father, తండ్రిని మాకు కనపరచు, మాకంతే చాలన్నారు. అప్పుడు ప్రభు అన్నాడు యోహాను సువార్త 14వ అధ్యాయంలో, ఫిలిప్పు ఇంతకాలం నేను మీ యొద్ద ఉంటే నీవు నన్ను ఎరుగువా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచున్నాడు. ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారు అంటున్నాడు. అక్కడ you have seen అంటారు. ఎప్పుడూ భవిష్యత్తులో చూస్తాడని కాదు. ఫిలిప్పు, మీరు ఇంతకాలం నాతో పాటు ఉన్నారు కదా, మీరు తండ్రిని తెలుసుకోవాలి, మీకు ఆశ ఉంది, రండి అని వాళ్ళ గదిలోకి తీసుకెళ్ళి, గర్భగుడిలోకి తీసుకెళ్ళి, అది కనపడుతుంది కదా ఒక వెలుగు, అక్కడే నా తండ్రిని చూపిలే. ఆయన శిష్యులతో ఏమన్నాడంటే ఫిలిప్పుతో, తండ్రిని మీరు చూచున్నారు అన్నాడు. ఇంతకాలం మీరు నాతో ఉన్నారు కదా, మళ్ళీ ప్రత్యేకంగా తండ్రిని చూపించమంటున్నావేంటి అంటే నన్ను చూచిన వాడు తండ్రిని చూసినాడు అన్నాడు. యేసుక్రీస్తే శరీరధారిగా భూమి మీదకి వచ్చాడు. తండ్రి స్వభావము, తండ్రి గుణ లక్షణాలు, తండ్రి విధానం అంతా ప్రభువైన యేసుక్రీస్తే. ఎందుకంటే ఆ యెహోవాయే యేసుక్రీస్తు కాబట్టి. యోహాను సువార్త 10వ అధ్యాయం 30 వచనంలో అంటాడు ఆయన, నేను తండ్రి ఏకమై ఉన్నాము అన్నాడు. ఇంగ్లీష్లో బాగా మంచిగా ఉందన్నమాట. I and my father are one అని ఉంటుంది. ఏకం కాదు. ఏకం అంటే భార్య భర్తలు ఏకం కదండి, అట్లా విపరీత వ్యాఖ్యానాలు చేస్తారు. I and my father are one, నేను నా తండ్రి ఒకటే, ఇద్దరు కాదు. కాబట్టి పాత నిబంధనలు యెహోవాయే, క్రొత్త నిబంధనలు యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో పౌలు స్పష్టంగా చెప్పాడు, and without controversy great is the mystery of godliness, God was manifest in the flesh అని రాశాడు. నిరాక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పదై ఉన్నది, ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యను అని రాసి పెట్టాడు. అది ఇంకా సాక్రెడ్ స్క్రిప్చర్స్ అని తర్జుమా మీరు చదివినట్లయితే అందులో ఏం రాశాడంటే Elohim who was manifested in the flesh అని ఉంటుంది. ఎవరైతే ఎలోహిం అయి ఉన్నాడో ఆయనే సశరీరుడుగా యేసుక్రీస్తుగా భూమి మీదకి వచ్చాడు. ఆయన కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో చెప్పాడు కదా, దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా ఉన్నది, శరీర రీతిలో ఉన్నది. సగం దైవత్వం పరలోకంలో, సగం దైవత్వం భూలోకంలో లేదు. లేకపోతే దైవత్వంలో 3 ముక్కలు ఉన్నాయి, 2 ముక్కలే పరలోకంలో ఆగిపోయినా ఒక ముక్కే భూమి మీదకి వచ్చినాడని లేదు. తండ్రి పరిశుద్ధాత్మ పైన ఉన్నారు, కేవలం కుమారుడు భూమి మీదకి వచ్చినాడని లేదు. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు ఉన్నది. దేవుడు అంటే నువ్వు నేను ఊహిస్తున్నట్టుగా ఒక 3 కుర్చీలు వేసి ఒక మనిషి ఆకారంలో లేరు ఆయన. దేవుడు అంటే సూపర్ న్యాచురల్, అతీతమైన శక్తి. ఒక సూర్యుడిని నువ్వు నేను చూడలేం కదా, అటువంటి సూర్యుని కొన్ని వందల కోట్ల కోట్ల సూర్యులు కలిస్తే ఎంత తేజస్సు ఉంటుందో అంతకాడికి మహిమా స్వరూపి కదా. మరి ఆ మహిమా స్వరూపిని ఒక పర్సన్గా, ఒక వ్యక్తిగా ఎలా పెట్టగలవు? ఈయన తండ్రి, ఈయన కుమారుడు, ఈయన పరిశుద్ధాత్మ ఎలా పెట్టగలవు? సూపర్ న్యాచురల్ పవర్ కదా ఆయన, హై వోల్టేజ్ పవర్ కదా, అతీతమైన మహామహిమ కలిగిన దేవుడు కదా, మెజెస్టిక్, సుప్రీం మెజెస్టిక్ ఆయన. అటువంటి వ్యక్తిని ఎలాగ నువ్వు పర్సన్గా విభజిస్తావు? అటువంటి వ్యక్తి ఆయన. దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత ఎక్కడుందంటే శరీరధరగా క్రీస్తునందున్నది. యేసుక్రీస్తులో సంపూర్ణ మానవత్వం ఉంది, సంపూర్ణ దైవత్వం ఉంది. ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. He is a man as well as God. ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడై ఉన్నాడు. ఆయన ఒక మీరు గమనించండి, ఒక కరెంటును పట్టుకోండి, ఆ కరెంటును హై వోల్టేజ్ పవర్ ఆయన పాత నిబంధనలో.
ఒక కరెంటును మీరు పట్టుకోలేము, హై వోల్టేజ్ పవర్లో ఉన్న కరెంటును పట్టుకోలేము. అయితే కరెంటు పట్టుకోవడానికి ఒక అవకాశం ఉంది. దాని మీద ఒక ఇన్సులేషన్ వైర్ ఉంటుంది. ఈ ఇన్సులేషన్ వైర్ ఉంటే చిన్నపిల్లవాడైనా వెళ్ళి పట్టుకోగలడు. కానీ లోపల ఏముంటుందంటే పవర్ ఉంది, పవర్ ఉంది. ఈ పై వైర్ లేకపోతే లోపల పవర్ టచ్ చేస్తే చచ్చిపోతాడు. అలానే పాత నిబంధనలో దేవుడు యెహోవాగా ఉన్నప్పుడు హై వోల్టేజ్ పవర్ ఆయన, సుప్రీం మెజెస్టిక్ ఆయన, మెజెస్టీ. అటువంటి దేవుడు యేసుక్రీస్తు అనే శరీరం అనే వైరును ధరించుకొని భూమి మీదకి వచ్చాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఆయన సామాన్యుడిగా యేసుక్రీస్తు మానవ గుణాన్ని ధరించుకొని వచ్చాడు. కాబట్టి సుంకర్లు, వేశ్యలు, జాలర్లు సామాన్లు ఆయన పట్టుకోగలిగారు. కానీ లోపల ఏముంది? హై వోల్టేజ్ పవర్, గొప్ప దేవుడు, గొప్ప యెహోవా ఆ యొక్క మానవ శరీరంలో ఉన్నాడు ఆయన. అందుకని అన్నాడు ఆయన, ఒక మీటింగ్లో ఉన్నప్పుడు శిష్యులు అడిగారు, ప్రభువా ఇంతమంది నీ మీద పడుతున్నారు కదా, ప్రత్యేకంగా నన్ను ముట్టినవాడు ఎవరు అంటావేంటి అంటే, ప్రభు అన్నాడు, లేదు లేదు, ఎవరో నన్ను ముట్టారు. అంటే అందరూ ఆయన శరీరాన్ని తాకారు, కానీ ఒక స్త్రీ మాత్రము లోపల పవర్ను టచ్ చేసింది. హల్లెలూయా. కాబట్టి ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. కుమారుత్వం అంటే మానవుడు అని అర్థం. కుమారుడు అంటే ఈ శరీరధారిగా ఉన్నప్పుడు మానవుడు. తండ్రి అంటే ఆయన ఉన్న దైవత్వం. ఆయన రెండు స్వభావాలు ఆయన ఉన్నాయి. ఆయన మానవుడు, దేవుడు, సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. సంపూర్ణ మానవుడు అంటే కుమారుడు అని అర్థం. సంపూర్ణ దైవత్వం అంటే తండ్రి అని అర్థం. తండ్రి ఎక్కడో లేదు, ఆ మానవత్వంలోనే తండ్రి ఉన్నాడు. మానవత్వంలోనే దైవత్వం దాగి ఉన్నది. He is a man as well as God. యేసుక్రీస్తు సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. 5 విషయాలు చెప్తాను నేను, ఎక్కడికి వెళ్ళినా ఆ విషయాలు ఖచ్చితంగా చెప్తా. ఒకటి, మానవునిగా ఆయన సముద్ర తీరం నడిచాడు, దేవునిగా సముద్రం మీద నడిచాడు. 2, ఒక మానవునిగా ఆయన చిన్న దోణిలో నిద్రపోయాడు, మానవునిగా అలసట చెంది దేవునిగా లేచి గాలిని సముద్రాన్ని గద్దించాడు. 3, ఒక మానవునిగా ఆ చెట్టు దగ్గరికి ఆకలి కొన్నాడు, దేవునిగా అరణ్యంలో 5,000 ఆకలి తీర్చాడు. 4, ఒక మానవునిగా ఆయన భూమి మీద కార్యాలు చేశాడు. దేవునిగా ఆయన గొప్ప కార్యాలు చేశాడు. మానవునిగా శిలువలో చనిపోయాడు, దేవునిగా మూడో దినాన తిరిగి లేచాడు ఆయన. మానవునిగా లాజర్ సమాధి దగ్గరికి వెళ్ళి ఏడ్చాడు, దేవునిగా లాజర్ లేపాడు. మానవుడు దేవుడై ఉన్నాడు ఆయన, సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు గొప్ప దైవత్వం కలిగిన వ్యక్తి. దాన్ని హెబ్రీ పత్రికలో పౌలు కూడా రాశాడు. 9వ అధ్యాయము 16వ వచనం అనుకుంటా. మరణ శాసనం ఎక్కడ ఉండెనో అక్కడ మరణ శాసనం వ్రాసిన వారి మరణం ఆవశ్యకము. ఆ మరణ శాసనం వ్రాసిన వాడు మరణం పొందితేనే అది చెల్లును, అది వ్రాసిన వాడు జీవించుండగా అది ఎప్పుడైనా చెల్లును అంటాడు. మరణ శాసనం వ్రాసిన వాడే భూమి మీదకి వచ్చి మరణించాలి. కాబట్టి పాత నిబంధనలో యెహోవాయే, క్రొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు. ఇంక బైబిల్ చాలా ఉన్నాయి. అతి ఉంటే మీరు అవసరమైతే ఫోన్ చేయండి. ఆయన తండ్రి తండ్రి అని ఎందుకు అన్నాడు, బాప్తిసం స్వరం వచ్చింది కదా, కుడి పార్శ్వం ఉంది కదా, మన స్వరూపం అని అన్నాడు కదా. ఈ మాట వీటన్నిటికీ ఖచ్చితంగా సమాధానం చెప్తాను నేను.
ఎందుకంటే ఈ బైబిల్ నేను ఒక ముక్క రెండు ముక్కలు తెలుసుకొని నేర్చుకొని వచ్చి చెప్పట్లేదు. నేను ఇక్కడ ఈ బైబిల్ పిచ్చి పిచ్చిగా చదివా మేము చిన్నప్పుడు 30 సంవత్సరాల నుంచి ఈ బైబిల్ అన్నమును పిచ్చి పిచ్చిగా ముక్క ముక్క చదివి అధ్యయనం చేసి ఇందులో ఉన్న సారాంశాన్ని రసాన్ని మేము ముందు చెప్తున్నాం. తండ్రి అంటే ఏంటి, మన అంటే ఏంటి, మన స్వరూపం అంటే ఏంటి, మనము దిగిపోయనే మాటలు, మేము ఒంటరిగా లేము, నేను ఒంటరిగా లేను, నేను ఒక్కడినై ఉండక, యేసులో బాప్తిస్మం వచ్చినప్పుడు స్వరం వచ్చింది, పైన తండ్రి స్వరం మాట్లాడాడు కదా, లేకపోతే కుడి పార్శ్వన ఆసీనుడై ఉన్నాడు కదా. ఈ పదాలన్నింటికీ అర్థం చెప్తాం ఖచ్చితంగా, వాటికి అర్థం ఉంది. అవి అక్షరం, అక్షరం వెనుక భావం దాగి ఉన్నది. ఎన్ని రీతులుగా వ్రాయబడ్డా దేవుడు ఒక్కడే, ఆయన ప్రభు యేసుక్రీస్తు. కాబట్టి ఐదవ జంక్షన్ ఏంటంటే ప్రభు యేసుక్రీస్తు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు జంక్షన్, దేవుడు కదిలాడుతూ ఆయన యేసుక్రీస్తు కాలంలో వచ్చాడు. ఆయన ఎక్కడ కదిలాడంటే ప్రభు యేసుక్రీస్తులో కదిలాడాడు. ఆ కదిలాడే విధానాన్ని ఎవరు గుర్తించారు అంటే శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, హేరోదీలు, హెలెనీలు, నామకార్థ భక్తిపరులు అనబడిన వారు, అన్న కైప లాంటి వారు గుర్తించలేదు. ఎవరు గుర్తించగలిగారు అంటే ఒక సమరయ స్త్రీ ఆయన కదిలాడే విధానాన్ని గుర్తించింది, ఆయన మెస్సయ్యగా అంగీకరించింది. ఒక విచారం పట్టబడిన స్త్రీ ఆ కదిలాడే విధానాన్ని గుర్తించింది, గుర్తించగలిగింది. ఒక పాపాత్ములైన స్త్రీ ఆ దేవుడు ఎలా కదిలాడు ఆయన పట్టుకుందామా, క్షమాపణ పొందుకున్నది. ఒక జక్కయ్య ఆ కదిలాడే విధానాన్ని పట్టుకున్నాడు. ఆయన అబ్రహాము వంశంలో చేర్చబడ్డాడు. ఇతడు నిజంగా అబ్రహాము కుమారుడు అని పిలువబడ్డాడు. ఇట్లా శాస్త్రులు, ఇట్లా కొద్దిమంది వ్యభిచారులు, సుంకర్లు, వేషలు, జాలర్లు, సామాన్యులు అనబడిన వారు యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఆ జంక్షన్లో, ఆ హైవేలో ఆయన కదిలాడుతున్నప్పుడు వాళ్ళు పట్టుకున్నారు, ఆయన వారు పొందుకున్నారు. ఐదవ జంక్షన్ ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. సంఘమా, సహోదరి సహోదరుడా, దేవుడు ఎలా కదిలాడుతున్నాడు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. సామాన్యతలో ఉన్నాడు ఆయన, మారని దేవుడు, మార్పు లేని దేవుడు ఉన్నాడు. God hides in simplicity. దేవుడు సామాన్యతలో కదిలాడుతూ ఉన్నాడు. అన్ని కాలాలు సామాన్యతలో ఉంటాడు. ఇప్పుడు కూడా ఆయన సామాన్యతలో ఉన్నాడు. సామాన్యమైన ఆ సేవకుల్లో నుండి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు అతీతమైన విషయాలు. మీకు తెలిసింది టీవీలో కానీ యూట్యూబ్లో కానీ కొద్దిమంది అబ్బా ఆయన ప్రసంగం చేస్తే బాగుండు, ఆయన ప్రసంగం చేస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మట్టిలో మాణిక్యాలు చాలామంది ఉన్నారు. మీకు తెలియని వారు సామాన్యమైన స్థితిలో ఉన్న సేవకులు చాలామంది ఉన్నారు. వారు వచ్చి మాట్లాడితే పరిశుద్ధాత్మ సాయంతో అద్భుతమైన విషయాలు మాట్లాడగలరు. సామాన్యమైన సేవకుని దేవుడి మీదకు పంపించాడు వాక్యం అందించడానికి. ఆ సేవకుని నమ్ముకొని ఆ సేవకుడు చెప్పే మాటలు వినండి చాలు. ఎక్కడో ఇంటర్నేషనల్ స్పీకర్, టీవీ స్పీకర్ వింటేనే అవసరం లేదు. నీకు దేవుడు సామాన్యమైన సేవకుడిగా, కాపరిగా పంపిస్తే ఆయన చెప్పే వాక్యం వినండి, నువ్వు చాలు, నిత్యజీవం పొందుకుంటావు. కాబట్టి there is a highway, ఒక రాజమార్గం ఉన్నది. ఆ రాజమార్గము నిత్యత్వం నుండి నిత్యత్వం వరకు వేయబడిన రాజమార్గము. ఆ రాజమార్గంలో దేవుడే నిత్యత్వంలో ఒక స్టెప్ కిందికి దిగి వచ్చి ఆయన ప్రయాణం చేయడం ప్రారంభించాడు. ఎవరైతే ఆ కృపకు పాత్రులైనారో, ఆయన కదిలే విధానాన్ని పట్టుకున్నారో వారు ఆ నిత్యజీవంలో ఉంటారు. వారు ఆ హైవేలో ఆయనతో పాటు ప్రయాణం చేస్తారు. ప్రభు ఈ మాటలు దీవించును గాక.
ఆమేన్. ఎవరికైనా ఈ వాక్యము ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీరు అందరికీ షేర్ చేయండి. ఇంకా మీకు ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే కింద ఇవ్వబడిన ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. God bless you all.